Welcome to JP News.
Venkatagiri పట్టణంలోని పాతబస్టాండ్ వద్ద భారత ప్రధాని నరేంద్ర మోడీ జన్మదినం సందర్భంగా బీజేపీ నాయకురాలు రావి దేవికా చౌదరి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ముందుగా శ్రీ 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 పోలేరమ్మ గుడి వద్ద మోడీ ఆయురారోగ్యాలతో ఉండాలని ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం పాతబస్టాండ్ వద్ద అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా రావి దేవికా చౌదరి ప్రధాని నరేంద్ర మోడీకి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. నరేంద్ర మోడీ అసాధారణ నాయకత్వం, కృషితో దేశం గొప్ప లక్ష్యాలను సాధించేలా చేశారన్నారు. నేడు ప్రపంచం మొత్తం ప్రధాని మార్గదర్శకాలపై విశ్వాసంగా ఉంది అని అన్నారు. ఆయన ఎల్లప్పుడూ ఆరోగ్యంగా, ఆనందంగా ఉండాలని, వారి నాయకత్వంలో దేశం మరింత పురోగతి సాధించి కొత్త శిఖరాలకు చేరుకోవాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నట్లు ఆమె తెలియజేశారు.
నమస్కారం. ఈరోజు ముఖ్యంగా మనం ఈ పండుగలాగా నిన్న 17వ తేదీన మన ప్రధానమంత్రి మోదీ గారి జన్మదినం. అదేవిధంగా మనం 17వ తారీఖు నుంచి వచ్చే నెల 2వ తారీఖు వరకు ఆయన పుట్టినరోజు అన్నీ కూడా మనం చేసుకోవాలని చెప్పి పార్టీ ఒక సిద్ధాంతం పెట్టి, అదే ప్రకారం ఈరోజు మన పోలేరమ్మ తల్లి దగ్గర మోదీ గారికి ఆరోగ్యంగా, అదేవిధంగా మన భారతదేశాన్ని ఈరోజు మోదీ గారు ఎంత ముందుకు తీసుకెళ్తున్నారో మనం అందరం చూస్తున్నాం. మహిళలకి ప్రత్యేకంగా ఈరోజు మహిళలకి ఆరోగ్యం పైన ఒక ప్రత్యేక శ్రద్ధ చూపించి మహిళలకంతా కూడా ఎన్నో విధాల మన మోదీ గారు చేయటం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు మహిళలు స్వేచ్ఛగా బతకడానికి వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఎవరి పాటికి వాళ్ళు స్వేచ్ఛగా బతకడానికి కూడా ఒక చట్టం అనేది మోదీ గారు తీసుకురావడం జరిగింది. అదేవిధంగా జిఎస్టి మన సామాన్య ప్రజలకి ఈ విధంగా షాపులు పెట్టుకొని చిన్న చిన్న అంగళ్ళు వాళ్ళు కూడా ఈరోజు జిఎస్టి అని చెప్పి ట్యాక్సులు ఎంతో కడుతున్నారు. అదేవిధంగా జిఎస్టిని కూడా ఈరోజు లేకుండా తగ్గించడం జరిగింది. అదేవిధంగా మోదీ గారు మన దేశాన్ని, మన రాష్ట్రాన్ని, దేశాన్ని ఎంతో ముందుకు తీసుకెళ్లడానికి మోదీ గారు కంకణం కట్టుకొని ఈరోజు ఒక సామాన్యులు లాగా మోదీ గారు అందరి హృదయాల్లో నిండిపోయారు. అదేవిధంగా మన మోదీ గారికి 140 కోట్ల మన దేశ జనాభా తరఫున నేను పుట్టినరోజు శుభాకాంక్షలు మోదీ గారికి తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మన వెంకటగిరి పోలేరమ్మ గారి ఆశీస్సులతో మోదీ గారు ఆయుర ఆరోగ్యాలతో ఇంకా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి నేను కోరుకుంటూ ఈ అన్నదాన కార్యక్రమాన్ని చేయటం జరుగుతుంది.
ఒక్కడ.